శబరిమలలో అయ్యప్ప స్వాముల కోసం శ్రీ భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి ప్రతి ఏటా అన్నదానం నిర్వహించడం అభినందనీయమని రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. గత ఇరవై ఏళ్లుగా అయ్యప్ప భక్తులకు అన్నప్రసాదాలు అందిస్తున్నారన్నారు. హైదరాబాద్ ఉస్మాన్ గంజ్లోని భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి కార్యాలయం నుండి అన్నదానంకు సంబంధించినటువంటి వంట సామాగ్రి లారీని అనిల్ కుమార్ యాదవ్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ అన్నదానం జనవరి ఏడు నుండి పద్నాలుగో తేదీ వరకు శబరిమల నీల్కల్ వెళ్లే మార్గంలోని అయ్యప్పలకు అందించనున్నట్లుగా అనిల్ కుమార్ యాదవ్ తెలిపారు. ప్రతిరోజు ఇరవై వేల మంది అయ్యప్పలకు అన్నదానం చేస్తున్నామని శ్రీ భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి అధ్యక్షులు మేడిశెట్టి రాకేష్ తెలిపారు.
భాగ్యనగర్ అయ్యప్ప స్వామి సేవా సమితి ఆధ్వర్యంలో గత ఇరవై సంవత్సరాల నుంచి శబరిమల దగ్గరలో ప్రాంతంలో ఉన్న స్థానంలో అటు telangana రాష్ట్రం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావచ్చు, కర్ణాటక, కేరళ కావచ్చు, భారతదేశం నుంచి వచ్చే ప్రతి ఒక్క స్వామికి కూడా అక్కడికి వచ్చిన ప్రతి ఒక్క స్వామికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తూ దాదాపు ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మరి ఈ సంవత్సరం కూడా ఎంతో పెద్ద ఎత్తున కూడా అన్నదానానికి సంబంధించిన సామగ్రిలన్నీ కూడా ఉస్మాన్గంజ్ నుంచి కూడా బయలుదేరడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఉస్మాన్గంజ్ సంబంధించిన స్వామిలు, గురుస్వాములు అందరూ కూడా ఎంతో ఇష్టంతో అయ్యప్ప స్వామి మీద ఉన్న ప్రేమతోని ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం చేస్తున్నారు. మరి అయ్యప్ప స్వామి దీవెనలు వాళ్ళందరిపైన, వాళ్ళ కుటుంబ సభ్యులపైన, వారు చేస్తున్న ఈ కార్యక్రమం పైన కూడా ఉండాలని కూడా అయ్యప్ప స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ చేస్తున్న కార్యక్రమంలో అందరూ అంటే ఇది ఏదో స్వామిలకు అట్రాక్ట్ చేయడానికే కాదు, ఒక భక్తితో చేస్తున్న కార్యక్రమం ఇది. ఎందుకంటే ఎంతోమంది పేదవాళ్ళు వస్తారు, ఉన్నవాళ్ళు వస్తారు, అందరు వస్తారు. కానీ ఒక మంచి మనసుతోని, ఒక మానవత్వంతో అన్నదాన కార్యక్రమం చేస్తున్నారంటే నిజంగా కూడా అయ్యప్ప స్వామి దీవెనలు వాళ్ళందరిపైన ఉన్నాయని నేను ఆశిస్తున్నాను. మరి అదే కాకుండా ఇక్కడ మహారాజ్గంజ్లో కూడా చాలామంది స్వామిలకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇది ఏడు తారీఖున మొదలై జ్యోతి వరకు అంటే పద్నాలుగు సంక్రాంతి మకర సంక్రాంతి వరకు ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. మరి అప్పుడు ఎక్కడ అక్కడ కూడా జరుగుతున్నది అన్నదానం, ఇక్కడ కూడా దాంతోపాటు ఇక్కడ కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది కనుక అయ్యప్ప స్వామి వీళ్ళందరినీ కూడా మంచిగా చూసుకోవాలని అయ్యప్ప స్వామిని కోరుతున్నా. స్వామియే శరణమయ్యప్ప.